క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యమైన బైబిల్ నుంచి యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహార వచనము చదువుదాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహార వచనము.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు
పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక
నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో నీ సన్నిధిలో మేము చదివిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. కూడి వచ్చిన వారు కూడా వాక్యాన్ని గ్రహించినట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థన సహాయం చేయండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యోహాను సువార్త మూడు పదహారు మనం చదువుకున్నాం. ఇది కంఠస్థ వాక్యం. సండే స్కూల్ పిల్లలు దీన్ని కంఠస్థము చేస్తారు. ఇందులోని మాట ఒకటి ఏమిటంటే, దేవుడు ప్రేమించుట. దేవుడు లోకమును ప్రేమించినాడు అని. లోకాన్ని ప్రేమించినాడా అంటే లోకములో ఉన్న మనుషులను ఆయన ప్రేమించినాడు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. మనుషులను ప్రేమించినాడు. ఎప్పుడు ప్రేమించినాడు ఆయన మనుషులను? జగత్ పునాది వేయబడక ముందే ప్రేమించాడు.
ఆయనే ప్రేమించాడా? మనం ప్రేమించినామా ముందు అంటే ముందు ఆయనే ప్రేమించినాడు. అది యోహాను మొదటి పత్రిక నాలుగు పదిలో మనము చూస్తాం. మనం ఆయన్ని ప్రేమించలేదు, ఆయనే మొదటిగా మనల్ని ప్రేమించినాడు అని ఉంది. ప్రేమించినాడు, ప్రేమించిన వాడు ప్రాణం పెట్టినాడు, ప్రేమించిన వాడు సమాధి చేయబడ్డాడు, ప్రేమించిన వాడు తిరిగి లేచాడు. ప్రేమ అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. లోకమును ప్రేమించను. ఈ వాక్యము దేవుని మనస్సును మనకు తెలియజేస్తుంది. అంటే దేవుని మనసు ఏమైందో ఈ వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. నా మనసు ఏందో నా దేవునికి తెలుసు, నీ మనసు ఏందో దేవునికి తెలుసు. దేవుని మనసు ఏందో ఆయన ఈ వాక్యము ద్వారా మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ప్రేమించెను, ప్రేమించెను. ఐదు విధాలుగా నేను మీకు గుర్తు చేయదలంచినాను. మరి ఆయన ప్రేమ ఎలా ఉందో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటవదిగా ఏంటంటే దేవుని ప్రేమకు అవధులు లేవు. చెప్పండి, దేవుని ప్రేమకు అవధులు లేవు, గెట్టు లేదు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన మనల్ని కౌగలించుకొని ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు. మన బిడ్డలను మనం కొంతకాలం వరకు కౌగలించుకుంటాం, ఎత్తుకుంటాం, ముద్దాడుతాం. కానీ ఆయన ముదమి వచ్చేంత వరకు ఎత్తుకొనివాడు, కౌగలించుకునేవాడు. ఆయన బంధం అటువంటిదనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఏమిటి ఆయన ప్రేమ? అవధుల్లేని ప్రేమ అనేది దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఇలా చూద్దాం బైబిల్ నుంచి. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు వచనం. తిమోతికి రాసిన రెండు మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము చూడగా, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు అని ఉంది. ప్రియమైన వారులారా, ఆయన ప్రేమ ఎందుకంటే ఆయన ప్రేమ ఎందుకంటే అందరూ రక్షణ పొందాలని, అందరూ మారు మనసు పొందాలని ఆయన ఇచ్చయించినాడు. ఆయన కోరుకుంటున్నాడు. ఏ ఒక్క ఆత్మ కూడా నశించి నరకానికి పోకూడదని ఆయన ఇష్టపడినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి అంటే మనుషులందరూ రక్షణ పొందాలి, మనుషులందరూ రక్షణ పొందాలి. ఒకరా ఇద్దరా? అందరూ. అందరూ అంటే అన్ని జాతుల వారు, అన్ని కులాల వాళ్ళు, ఏ భేదము లేదు అని రాయబడింది. ఏ భేదము లేదు, అందరూ కూడా, నీవు నేను, పేద నిరుపేద, ఉన్నవాడు లేనివాడు, అందరూ కూడా రక్షణ పొందాలని ఆయన ఆశ. బుద్ధిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి అనే మాట ఉంది. ఆయన వైపు చూసి రక్షణ పొందాలి. ఆయన వైపు చూనకేముంది అంటే ఆయన నీ కోసమై సిలువలో మరణించినాడు కదా, ఆయన నీ కోసమై చనిపోయినాడు కదా. తిరిగి లేచిన దేవుని వైపు చూసి భూలోకములో నివసిస్తున్నటువంటి ప్రతి మానవుడు రక్షణ పొందాలి, రక్షణ పొందాలి అని రాయబడింది. రక్షణ పొందిన తర్వాత ఏం చేయాలా? సత్యమును గ్రహించాలా. రక్షణ పొందిన తర్వాత సత్యాన్ని గ్రహించాలా. నేనే సత్యం అన్నాడు అనమాట ఆయన. ఆయనే సత్యం. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అనే మాట ఉంది. సత్యమును గ్రహించాల. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిజం, ఏది అబద్ధం అనేది మనము గ్రహించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. సత్యమును గ్రహించి కదా గ్రహించిన అనుభవము గలవారమై ఉండాలని ఆయన ఇచ్చయించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఎందుకంటే దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న మాట ఉంది. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. క్రీస్తు యేసు నరుడు, ఆయన నరుడు.
ఆయనే దేవుడు అని బైబిల్ చెప్తూ ఉంది. అవునా? నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి ఎందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ, దేని రూపాన మీరు విగ్రహాలను చేసుకోకూడదు, వాటికి పూజించకూడదు, వాటికి సాగిలపడకూడదు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, గ్రహించాలి ఈ మాట. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అర్పించుకున్నాడు. ఈయన అందరి కోసమై క్రయధనముగా తన్ను తాను అర్పించుకున్నాడు. విమోచన క్రయధనముగా తను తాను అర్పించుకున్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. అందుని బట్టి మనుషులందరూ రక్షణ పొందాలని ఆయన ఇష్టము, ఆయన కోరిక అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే, మానవుల పాప పరిహారము నిమిత్తము దేవుడు తన కుమారుణ్ణి శిలువ మరణానికి అర్పించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఈ విమోచన చర్య దేవుని ప్రేమ గల హృదయములో నుండి దానికై అది ఉద్భవించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అంతేకాకుండా ఇది దేవుని మీద ఎవరో బలవంతంగా మరి రుద్దినేది కాదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించినాడు. ఆయనే మన కోసమై తన ప్రియ కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము చూడగా, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు, ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు అని ఉంది.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు?
చాలు. తన సొంత కుమారుణ్ణి అన్న మాట ఉంది. ఆయనకేమైనా పక్షపాతం ఉందా? వినండి, ఇట్లుండగా ఏమందుము అని రాశాడు ముప్పై ఒకటో వచనములో. ఇట్లుండగా ఏమందుము? ఆ దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యం చెబుతున్న మాట, మనకు అనుగ్రహించడానికి తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించినాడు.
ప్రజలందరి కోసమై ప్రాణం పెట్టడానికి, ప్రజలందరి కోసమై హింస పొందడానికి, చనిపోవడానికి, సమాధి చేయబడ్డానికి, తిరిగి లేవడానికి తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అబ్రహాము తన కుమారుణ్ణి దేవునికి ఇవ్వడానికి త్యాగం చేసినాడు. ఈ ప్రపంచం కోసమై తండ్రిని దేవుడు కుమారుని యేసుక్రీస్తుని ఇవ్వడానికి త్యాగం చేసినాడు. ప్రజలందరూ చూస్తూ ఉండగా భూమికి మధ్య, ఆకాశం మధ్య ఆయన ఎర్రటెండవేల మిట్ట మధ్యాహ్న వేళలో వేలాడినాడు, రక్తమంతా కార్చాడు. ప్రపంచంలోని ప్రతి మానవుని పాపాన్ని క్షమించి తన ప్రాణము పెట్టినాడు. ఇందులో ప్రేమ లేదా? ఇందులో ప్రేమ లేదా? ఇందులో ఆయన త్యాగము లేదా అంటే ఉంది అనేది మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి తన సొంత కుమారుణ్ణి మన కోసమై అనుగ్రహించినాడు అని లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఆలోచన చేస్తే బైబిల్ రాయబడిన మాట చూడండి, మనం ఎరుగుదుము ఆ వాక్య భాగము, ఆయనే మనల్ని ప్రేమించి మన కోసము కుమారుణ్ణి అనుగ్రహించినాడు. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఈ విధంగా రాయబడింది. నమ్మకము అనే మాటకు గ్రీక్ పదం మరి పిస్టియో అనే మాట రాయబడింది. ఇందులో మూడు ముఖ్యాంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటవదిగా క్రీస్తు దేవుని కుమారుడని, ఆయనే ఈ లోకాన్ని రక్షించే ఏకైక రక్షకుడని దృఢమైన విశ్వాసము ఒకటి. రెండవదిగా మనం ఆలోచన చేస్తే క్రీస్తుకు సంపూర్ణంగా లోబడి ఆయనకు విధేయులుగా జీవించేవారుగా మనమందరం కూడా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మూడవదిగా ఆలోచన చేస్తే తుదమట్టుకు లభించే రక్షణ, పరలోకములో లభించే దైవ సహవాసము, మనకు అనుగ్రహించే శక్తి, మనస్సు ఆయనకున్నదని మనము నమ్మేవారుగా ఉండాలి. ఆయన నమ్మకమైన వాడు, అపనమ్మకస్తుడు కానే కాదు. కాబట్టి ఆయన యందు మనం ఏ విధంగా మన విశ్వాసాన్ని మనము కొనసాగించుకోవాలనో లేఖనాలు మనకు గుర్తుగా వ్రాయబడ్డాయి. ఇందులోని నాలుగో మాట మనం ఆలోచన చేస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిననగా సర్వసాధారణంగా మనము మనస్కరించమని వేరొక మాట ఉంది. అది నశింపక అనే మాట కనిపిస్తుంది. నశింపక, ఏ ఒక్కడు నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా రక్షణ పొందాలని ఆయన యొక్క అభిలాష.
యోహాను సువార్త మూడు పద్నాలుగు పదహైదు చూడండి. మూడు పద్నాలుగు పదహైదులో రాయబడిన మాట. అరణ్యములో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అనే మాట ఉంది.
నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య
నశింపక మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఆయన ఎత్తబడ్డాడు. భూమికి మధ్య ఆకాశానికి మధ్య ఆయన ఉన్నాడు. ప్రపంచమంతా కూడా ఆయనను చూస్తూ ఉంది. దోషి ఆయన నిర్దోషి, ఆయన నిర్దోషి. కానీ మనందరి కోసమై ఆయన ఏమైనాడు? దోషిగా ప్రజలందరి మధ్య నిలబడ్డాడు. ఆయన శిల వేసినారు. ఎందుకు శిల వేశారు ఆయనను? ఆయన ఏమైనా నేరస్తుడా? ఆయన ఏమైనా పాపం చేశాడా? చూపులో కానీ, ప్రవర్తనలో కానీ, అవునా, నడకలో కానీ, పడకలో కానీ ఏ విషయంలో పాపం ఉంది ఆయన శిల వేయడానికి? ఆయన సవాల్ వేశాడు ప్రపంచానికి, నాలో పాపం ఉన్నదాన్ని మీలో ఎవడు రుజువుపరచగలుగుతాడు అని సవాలు వేసినటువంటి దేవుణ్ణి వారు శిలువ వేసినట్టుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రియమైన వారులారా, ఆయన శిలువ వేయబడినట్టుగా దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు, నరకానికి వెళ్ళకూడదు అని, నరకానికి వెళ్ళకూడదు అనేది ఆయన ఇష్టం అనేది గుర్తు చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి వాక్యంలో మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిది చదవాలి. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూడగా బైబిల్లో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుందాం.
మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక
దేహమును చంపువారికి భయపడకుడి, గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి
భయపడకుడి, గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అనే మాట చాలు.
మిక్కిలి భయపడుడి.
మనం మిక్కిలి భయపడాలి. ఎవరికి భయపడాలంట? దేవునికి భయపడాలి అని వాక్యం చెబుతుంది. నశింపక, నశించిపోకుండా ఉండాలంటే మనము దేవునికి భయపడు వారమై ఉండాలి. అందుకనే ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడొద్దు, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వారికి మిక్కిలి భయపడమని చెబుతుంది వాక్యం. కాబట్టి మనము ఆయనకు భయపడుచూ జీవించాలని లేఖనాలు చెబుతున్నాయి. మనం నశించిపోకుండా ఉండాలంటే, నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఏం చేయాలా?
మనసివ్వాలా, మారు మనసు పొందాలా, భయపడాలా అన్నదే దేవుని వాక్యం చెబుతుంది. నరకం తప్పించువారు యేసుక్రీస్తు ఒక్కడే, ఇంకా ఎవరు నరకం తప్పించలేరు. మోక్షం తీసుకుని పోయేవాడు యేసుక్రీస్తు ఒక్కడే, ఇక ఎవరికి ఆ మార్గం తెలియదు. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించాడని కనిపిస్తుంది. చివరిగా ఐదవ మాట చూడండి. ఐదవ మాట ఏమిటంటే, నిత్య జీవము అనేది తిరిగి జన్మించిన వారికి దేవుడు అనుగ్రహించే ఒక వరం. నిత్య జీవం అనేటువంటిది తిరిగి జన్మించిన వారికే అది దక్కుతుంది. యేసుప్రభు అన్నాడు కదా, ఏమన్నాడు నికోదేముతో? ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే తప్ప వాడు దేవుని రాజ్యము చూడలేడు. క్రొత్తగా జన్మించాలంటే క్రీస్తులో మనం జన్మించేవారుగా ఉండాలి. అప్పుడు మనము దేవుని రాజ్యాన్ని చేరుకుంటాం. దేవుని రాజ్యం చేరాలంటే డబ్బిస్తే పోతామా? కాదు. ప్రాణం పెడితే పోతామా? కాదు. యేసుక్రీస్తును అంగీకరించాల. నూతన జీవం, నూతన ఆత్మను మనం పొందేవారుగా ఉండాలి. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే తప్ప వాడు దేవుని రాజ్యం చేరలేడు అనే మాట వాక్యం చెబుతుంది. కాబట్టి రక్షణ పొందిన మనము భక్తి జీవితంలో బలపడుతూ ఉండాల. కాబట్టి యేసుక్రీస్తు లోకమును ఎంతో ప్రేమించినాడు. ఆ మాట చదివి మనం ముగించుకుందాం చూడండి. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించాడు. ఒకటే మార్గం, మనం నిత్య జీవం పొందాలంటే, నిత్యరాజ్యంలో ప్రవేశించాలంటే యేసుక్రీస్తే మనకు మార్గం. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన ద్వారా తప్ప మోక్షం చేరలేం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేత. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపచేయండి. మేము నశించిపోకూడదని, నరకానికి వెళ్ళకూడదని మీరు ఇష్టపడి మాకు రక్షణ భాగ్యం అనుగ్రహించినందుకై స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. రక్షణ పొందని వారు రక్షణ పొంది మారు మనసు పొంది మీ రాజ్యం చేరే కృప అనుగ్రహించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. మంచిది.